అందరి నమస్కారం తమ స్వార్థ రాజకీయాల కోసం కులాల్ని కిరాయి మీడియా సంస్థల్ని మాత్రమే కాకుండా ఆఖరికి కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా తమ స్వార్థ రాజకీయాల్లో భాగాన్ని చేసిన ఘనత ప్రస్తుత కూటం ప్రభుత్వానికి దక్కుతుంది గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయంలో స్వామి స్వామివారికి నివేదన చేసినటువంటి లడ్డూల తయారీలో వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసింది అంటూ ఒక హై డ్రామాకి తెరలేపిన సంగతి మనందరికీ తెలిసిందే అయితే ఆ కథ కంచికిపోయింది వాళ్ళ డ్రామా ముగిసిపోయింది ఎప్పుడు మొన్న సిబిఐ ఇచ్చిన నివేదిక ద్వారా ఐఎస్ఆర్ఏ ఎన్డి ల్యాబ్లలో శాస్త్రీయంగా పరిశోధించి ఎలాంటి జంతువుల కొవ్వు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి హయంలో లడ్డుల తయారీలో కలవలేదు అని చెప్పి సాధికారికంగా నివేదికను వెల్లడించిన తర్వాత వీళ్ళ డ్రామా ముగిసిపోయింది దాంతో ఏం చేయాలో అర్థం కాలేదు పెదబాబు గారికి చిన్నబాబు గారికి మన పీపీపీ గారికి ఎలా ఎలా మనం ఇంత డ్రామా తెరలేపాము అన్ని మెట్లు కడిగాము కింద నుంచి పైకి కడిగాము ఒక బురద జల్లేసాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మరి ఈ రోజున మనం చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పి తేల్చేసింది నివేదిక అని చెప్పి ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు ఈ లడ్డు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి తప్పు లేదంట ఎలాంటి జంతువుల కొవ్వు కలవలేదంట నెయ్యిలో అని చెప్పి ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు తప్పంతా కూటం వైపు చూపిస్తున్నారు అన్ని వేళ్లు వైపే చూపిస్తున్నాయి అనుకున్నారో ఏమో సార్ డైవర్షన్ పాలిటిక్స్ కి అంటే రాష్ట్ర ప్రజలు ఈ నివేదిక గురించి కానీ ఎలాంటి కల్తీ జరగలేదు అన్న విషయం మీద కానీ మాట్లాడుకోకుండా ఉండడానికి ఏం చేయాలి అని ఆలోచించడం మొదలు పెట్టారు మొదలు పెట్టిన తర్వాత జరుగుతున్నటువంటి సంఘటనలే గత కొన్ని రోజులుగా మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం అరే ఒక సిట్ నివేదిక ఇచ్చిన తర్వాత కూడా దాన్ని మీరు తప్పు అని ఎలా చెప్తారు అంటే మీ ల్యాబుల్లో మీ ఈనాడు కలర్ ల్యాబుల్లో ప్రింట్ అయ్యి వస్తేనే నిజాలు సిట్ చెప్పినా కూడా అబద్ధమే ఆఖరికి అంతేనా కూటమి పెద్దల దృష్టిలో పెద్ద పెద్ద హోర్డింగ్లు కట్టారు ఇంకా అబద్ధాన్ని ప్రజల్లో వద్దడానికి పెద్ద పెద్ద బ్యానర్లు అబద్ధాలతో నిండినటువంటి బ్యానర్లు ప్రతి ఊర్లోనూ వెళ్తాయి వాటిని తొలగించడానికి వెళ్లిన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై కేసులు అసలు ఈ నివేదిక వెల్లడించిన తర్వాత ఎలాంటి కల్తీ జరగలేదు అని చెప్పి నివేదిక వచ్చిన తర్వాత పీఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడట్లేదు ఎందుకు దీని మీద కనీస స్పందించలేదు మీరు అది మాట్లాడకపోగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై దాడులు చేస్తూ వస్తున్నారు వరుసగా గుళ్ళ దగ్గరికి వెళ్తే గుళ్ళ దగ్గర ఆపుతారు ఇళ్ల మీదకి వచ్చి దాడులు చేస్తారు నిన్నటికి నిన్న అన్ని గంటల పాటు పోలీసుల సమక్షంలో అంబటి రాంబాబు గారి ఇంటిపై జరిగినటువంటి దాడి రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఎలా ఉంది అసలు ఉందా లేదా అనే ప్రశ్నకు దారితీస్తుంది కర్రలు రాళ్లు పట్టుకుని ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇంటిని ధ్వంసం చేశారు కారును ధ్వంసం చేశారు వాళ్ళ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేశారు ఇదంతా మళ్ళీ రక్షించాల్సిన పోలీసుల సమక్షంలో అరే ఇందాక ఇందాక గంట క్రితం జోగి రమేష్ గారి ఇంటి మీద కూడా పెట్రోల్ బాంబులు విసిస్తారా చంపేద్దామని డిసైడ్ అవుతారా ఏంటి మీరు నాకు అర్థం కాదు ఆ రోజు ఎలా అయితే వంగమీఠ రంగా గారిని నడి రోడ్డు మీద హత్య గురి చేశారో ఇదే చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ అలాంటివి ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నారా ఏంటి మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు ఎన్ని దాడులు చేసిన మీరు ఎన్ని కుట్రలు పన్నిన ఎంత మందితో మీరు ఇళ్లపైకి వచ్చిన చివరికి సత్యమే గెలుస్తుంది నిజాన్ని బయటికి రాకుండా ఎవ్వరూ ఆపలేరు మరి ఈ రోజున పెదబాబు గారు చిన్నబాబు గారికి చెప్తున్నారో చిన్నబాబు గారు పెదబాబు గారికి చెప్తున్నారో ఎవరికి ఎవరు ఆదేశాలు ఇస్తున్నారో తెలియట్లేదు కానీ పోలీసులు మాత్రం ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి కొమ్ము కాస్తూ యథేచ్ఛగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఆంధ్ర రాష్ట్రంలో అమలు పరిచేలా బాధ్యత తీసుకుని మరి పనిచేస్తున్నారు మీ సమక్షంలోనే నిన్నటి అంబటి రాంబాబు గారిపై జరిగిన దాడైనా మీ సమక్షంలోనే ఈ రోజు జోగి రమేష్ గారిపై విసిరిన పెట్రోల్ బాంబులైనా జోగి రమేష్ గారి ఇంటిపై విసిరిన పెట్రోల్ బాంబులైనా అన్ని మీ సమక్షంలోనే జరిగాయి కదా ఎందుకు రక్షించాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ ప్రేక్షకులుగా చూస్తూ ఉండిపోతుంది ఎందుకు ఈ రోజు మీరు ఎంత డైవర్ట్ చేసినా కూడా రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు అన్న విషయం మీరు మర్చిపోకూడదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులపై జరుగుతున్నటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ప్రెసిడెంట్ రూల్ ఇంపోజ్ చేయవలసిందిగా కోరుతున్నాము కేంద్రం నుంచి బలగాలు రావాలి ఎందుకంటే నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యం అమలవుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అనే నమ్మకం పోయింది అదే ఒక ఎక్స్ మినిస్టర్స్ ఎక్స్ ఎమ్మెల్యేల పరిస్థితి అలా ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటండి రాష్ట్రంలో ఈరోజు వాళ్ళకే సెక్యూరిటీ లేదు వాళ్ళ ప్రాణాలకే గ్యారంటీ లేదు మామూలు మామూలు ప్రజల పరిస్థితి ఏంటి అందుకనే ప్రెసిడెంట్ రూల్ రావాలి కేంద్రం నుంచి బలగాలు రావాల్సిందే యూనియన్ మినిస్టర్ దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటోంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నంత కాలం ప్రజాస్వామ్యానికి రక్షణ లేదు అని మరొకసారి తెలియజేసుకుంటూ మేకాంధ్ర గైతకేంద్ర జోహార్ వైఎస్ఆర్ జయచర్